Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి 12వ తేదీ 5వ నెల 2024 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద పెద్దలైతే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి మంచి రద్దీతో కనిపిస్తుంది. చూద్దాం ఈ వారం ధరల విషయానికి వస్తే. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనం అయితే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడి?
మనమేనా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1,60,000 చెప్పినాము.
160, 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. మరి రెండు కూడా పళ్ళు కలిపినాయి కదా, భరోసా నాయ సేద్యానికి
కలిపినాయి కలిపినాయి. చేద్దాం.
నెంబర్ 1 అంటారా?
నెంబర్ 1 అన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గవిగట్టను,
గవిగట్టి వాసస్సులు, పెద్దకడూరా మండలం, కర్నూలు జిల్లా.
పెద్దకడబూరు మండలం.
మీ నెంబర్ చెప్పండి.
79 81
79 61 81నా?
81
Sorry friends, 28 04 Last 64.
28 04 64.
రైతులే కదా?
రైతులేనా?
రైట్
1,30,000 అడిగినా ఇంకా
అన్నా.
1.30 అడిగినా కూడా ఇంకేం లేదా?
1.30కి అడిగినారు, ఇంకా ఇవ్వలేదు. ఫైనల్ రేట్ అయితే 1.50కి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు.
1.50 అట్లా. గెలాం ఎద్దులైనా రైతు ఎద్దులు గ్యారంటీ ఇస్తాం.
ఓకేనా. వెనక పక్కలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు? రెండు కూడా 6 పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.15 చెప్పిన.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
పల్లిగేరి గట్టు మండలం.
బల్గేరా, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. నెంబర్ చెప్పండి.
955 34 70 10.
955 రానా 34 70 105. అడుగుతున్నారు కదా, ఎంత అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు?
90 కాటికి వచ్చారా?
90 కాడికి వచ్చారా? మీరు ఎంత చెప్తారు ఫైనల్?
95 అట్లా వస్తే ఇస్తామని.
95,000. రైట్. ఏం చెప్పినారు రేటు? 90,000, 90,000. పళ్ళు రెండు పళ్ళ పళ్ళ దూడలట.
95
95 73
92 46 56.
92 46 56. ఎక్కడి నుంచి వచ్చారు?
సతనాలపురం. సతనాలపురం.
సంతనాగలాపురం వాయిస్, ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. ఒకటే ఉన్నదా?
దీని చేత అమ్మేసి రెండు పక్కలు వస్తుంది.
యాపాకు వస్తుందా సేద్యంలో? రెండు పక్కలు వస్తుంది. ఇక్కడ అమ్మినారా దీని చేత? ఇది
దీని చేత ఇక్కడ మన మామూలు గుడికి పోయింది, సంతలోనే.
అంటే ఇక్కడ సంతలో అమ్మినారా, ఇంటి దగ్గర? ఇక్కడే అమ్మినారు. ఏం చెప్పినారు రేటు?
ఇది 48,000.
48,000 ఫ్రెండ్స్. మరి 48,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది టిఎస్ కూలూరు,
పిఎస్ కూలూరా? ఏది మండలం దానికి?
ఎమ్నూరు మండలమే.
కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
9391 7540
9391 7540 95 95.
95
రైట్. ఈ విధంగా కనిపిస్తుంది. ఏం చెప్తున్నారు కాడి రేటు? రేట్ ఏం చెప్పినారా?
రేటా 1,10,000.
1.10 ఫ్రెండ్స్. మరి 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏమైనా పళ్ళలో ఉన్నాయని కలిపినాయి?
చిన్నగా ఉన్నాయి. అదే అదే. ఎక్కడి నుంచి సరిపోదేనా? ఏ ఊరు?
Penchalapadu.
Penchalapadu.
76 27 76 76 27 34 78.
76 76 76 27 34 last 7. రైతులేనా?
రైతులే.
మీ పేరు?
జాను.
ఓకేనా. ఇద్దరు కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్తున్నా కాడి?
1.20.
1.20, 1,20,000.
6 రూపాయలు.
రెండు 6 6 ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? హలహరి వాసలు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
93 92 166 871.
93 92 166 871. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి మనకు ఏనా పళ్ళలో ఉన్నాయి బాబాయ్? ఎన్ని పళ్ళు?
6 బళ్ళు 4 బళ్ళు.
ఒకటి 4 పళ్ళతో కానీ ఒకటి 6 పళ్ళతో ముర్రులతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి కదా మనకు. ఏం చెప్తున్నారు బాబాయ్ రేటు?
1,00,000 రూపాయలు చెప్పు.
1,00,000, 1 లాక్గా చెప్తున్నారు. నెంబర్ చెప్పండి మీది.
91 10 35
91 10 35
01 94.
01 94. గెలలకైతే భరోసా గ్యారంటీ కదా.
గ్యారంటీ.
రైట్. రైతు సోదరులు నేరుగా మన బాబాయ్ వాళ్ళు లొకేషన్కి వెళ్తే కూడా వీటి పనితీరు చూశాక కూడా ఖచ్చితంగా కొద్దిపాటి బేరం మాట్లాడుకోవచ్చు. మల్కాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళలో ఉన్నాయా?
అది 2 5 4.
ఒకటి 2 పళ్ళు, ఒకటి 4 పళ్ళు. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.20 చెప్పామా?
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకలలోనా?
చిలకలతన వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. గెలలైతే బాబోతున్నాయి కదా.
గెలాలు రెండు పక్కలు. ఇంకా నంబర్ 93 47 99 25.
నెంబర్ చెప్పండి మీది. 93 47 99 25 లాస్ట్ 22. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం సంత మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇక్కడ మొత్తం సైడ్ నట్ట నడమ మరి కురుమతి కానీ, ఒంగోలు జాతి సేద్య పెద్దలు కానీ, జవారు పెరుగు సేద్య పెద్దలు కనిపిస్తుంటాయి. అట్లనే ముందుకు వెళ్ళిపోతాము. అక్కడ మంచి సైజులు ఉంటాయి వ్యాపారస్తులు, రైతులు కానీ. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవే 1,20,000.
1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000గా చెప్తున్నారు.
అనిగల సాగలు గ్యారంటీ.
గిల్లలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
పొలుకూరు కోడుమూరు దగ్గర
వల్కూరు వ్యాసలు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
90 10 33 39 54.
90 10 33 39 లాస్ట్ 54. రైట్. ఈ విధంగా కనిపిస్తుంది.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనం ఒకటే మంచి సైజులో ఒకటే దేశపు సీమ ఇది కనిపిస్తుంది కదా మనకు. ఒకటే ఉండదా ఇది? ఏనా పళ్ళు ఉందా అని కలిపిందా?
అన్ని కలిపింది.
ఏం చెప్పిన రేటు?
65 చెప్పినాం. 65.
65,000, 65,000గా చెప్తున్నారు. ఏ పక్క సేద్దంలో ఇది?
చేతుకు.
కుడి పక్క గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సోగనూరు గ్రామం.
సోగనూరు వాసస్సులు. ఇక్కడ ఎమ్మిగనూరు మండలం కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం.
నెంబర్ చెప్పండి.
99 66 05 85 31.
99 66 05 85 లాస్ట్ 31.
31.
ఈ విధంగా ఉంది ఎద్దు అయితే. దీని వెనక చూపిద్దామంటే మంచి రద్దీతో కనిపిస్తుంది. చూస్తున్నారు. మనం అమ్ముతావు కదా నువ్వు?
చూడు వేసినట్టు
ఏనా పొలంలో ఉన్నాయనా రెండు కూడా? ఏం చెప్తున్నారు కడి రేటు? 1.55 ఫ్రెండ్స్. మరి 1,55,000 చెప్తున్నారు. భరోసా బాగున్నాయా గిల్లలు?
కట్టుకున్నాక డబ్బులు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారనా?
కడివిల్ల.
అడవిలో బాధ్యతలు. ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
63 0 55 11 010.
630 55 11 లాస్ట్ 010.
010.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకైతే.
బాగా పడుతుంది.
నేను పట్టుకొచ్చానా ఆరామా?
ఆరామే.
కానీ ఇవేం చెప్తున్నారు కాడి?
1.15.
1.15, 1,15,000, 1,15,000. ఎన్ని చేతులు వచ్చినాయండి వారం?
జతనా.
ఇది ఒక కాడే.
కమ్మలు
గెలలు ఎట్లా?
గ్యారెంటీ.
గ్యారెంటీ. ఎక్కడి నుంచి వచ్చారనా?
కడివిల్ల.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా బాగానే కనిపిస్తున్నాయి. మరి ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.25.
1.25, 1,25,000 చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా అని కలిపినాయా? ఇప్పుడు మలుపులా మలుపులో. ఎక్కడి నుంచి వచ్చారు? రైట్. నెంబర్ చెప్పండి.
99.
99 12 50 56 99 లాస్ట్ 38.
56. 99.
రైట్. ఎట్లనా?
బరాజ్ చూసుకున్నాకే డబ్బులు ఏమన్నా.
రైట్. చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
1.10, 1.10.
1.10, 1,10,000, 1,10,000 గాను. ఏనా పళ్ళలో ఉన్నాయా?
మలుపులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెల్.
గుడికెల భాషలు. ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
91 21 73 72 92.
91 21 73 72. భరోసా ఉన్నాయా? రైట్.
అక్కడ బయట
ఎన్ని బోళ్ళు వేసారు?
అన్నీ రెండు.
ఎంత నెంబరు? లాస్ట్ రెండు నెంబర్లు.
లాస్ట్ 92.
లాస్ట్ 92 కదా.
ఎంత? 1.30, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారు? గుడికెళ్ళి వాసిస్తారు. నెంబర్ చెప్పండి.
Phone number 63 01 93 28 28 8 28.
63 01 93 2 28 28. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఒకటే కనిపిస్తుంది. ఇది కిలారిది
మాదే.
ఒకటే ఉండదే. ఏనా పళ్ళు ఉందా కలిపిందా? పళ్ళు ఉందా అన్ని కలిపిందా?
కలిపింది.
ఏ పక్క వస్తుంది గెలంలో?
రెండు పక్కలు పోతుంది.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
అది ఆలివి.
ఆలివి వాసేస్తారు. ఏం చెప్తున్నారు రేటు?
60 చెప్పిన.
60,000 చెప్తున్నారు, 60,000గా చెప్తున్నారు. మరి ఈ విధంగా కనిపిస్తుంది.
చెప్పాలి.
చెప్పను.
98 45 52 53 49.
98 45 52 53 లాస్ట్ 49. అలానే ఇక్కడ కూడా ఇది ఒకటే కనిపిస్తుంది, దేశపెద్దు. ఏం చెప్పిన రేట్ ఇది?
65.
65,000, 65,000 చెప్తున్నారు. ఇది ఏ పక్క వస్తుంది?
సేపక్క వస్తాను.
కుడి పక్క గ్యారంటీనా?
సేపక్క.
అదే కుడి పక్కలే, చేయి పక్క, భూసే పక్క, రైట్ సైడ్ వెళ్ళేయద్దు.
సేపక్క భూసేపక్క.
ఎక్కడి నుంచి వచ్చారు?
టెక్నికల్.
తిరునకల్ వాస, తిరునకల్ మండలం, కర్నూలు జిల్లానే. నెంబర్ చెప్పండి.
90 52 66 17 37.
90 52 66 17 లాస్ట్ 37. ఇది ఒకటే ఉండదే.
ఇది ఒకటే ఉంది.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు రెండు,
నాలుగు నాలుగు బోళ్ళు చూడే, నాలుగు నాలుగు బోళ్ళు అవి వేసేవా?
ఇవి రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఆ కాడినా అన్నీ వేసినాయి. ఇవి ఏం చెప్తున్నారు కాడి రేట్?
50 అవి 1.40 చెప్తే
ఇవి ఈ 1,40,000, 1,40,000 గాను. అవి అవతలవి నాలుగు నాలుగు పళ్ళు 1,20,000, 1,20,000 గాను.
1.20.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కందనాథి.
కందనాతి వాసిస్తులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రెండు జతలపై గెలలకి ఏం చెప్తారు?
రెండు జతలు గెలి కట్టుకున్నాక డబ్బులు ఏమన్నా కానీ.
అంతే అంటే మీ పేరు, నెంబర్ చెప్పండి.
భాష 93 47 83 22 80.
93 47 83 22 లాస్ట్ 80. రైట్. రెండు జతల యొక్క వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
6 4.
ఇవేం చెప్తున్నారు కాడి?
1.40 చెప్పాను.
1.40, 1,40,000. రెండు ఒకటికి ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు.
4 బళ్ళు 6 బళ్ళు.
ముర్రలు ఉన్నట్లున్నాయి కదా, కాయలతో ఉన్నాయా రెండు కూడా? అవునవును, అదే అదే అదే. గిల్లలు బాబోతున్నాయా?
గెలాలి నువ్వు మాట్లాడతా గెలిం కానీ పడిచేది కానీ లేదు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
మసీదు ఆరు పిల్లలు బట్టి.
మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
90 10 74 04 10.
90 10 74 04 లాస్ట్ 10. ఏది నాలుగు పళ్ళు ఉంది, ఏది ఆరు పళ్ళు ఉందినా?
ఇది 4 అది 6.
రైట్.
ఫ్రెండ్స్ మరి మొత్తం కొత్త సరుకు ఇది కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్ మరి మొత్తం ఈ వారం కొత్త సరుకు, మొత్తం దేశం మీద కొత్త సరుకే కదా.
కొత్తగా అన్న మొత్తం 5 జతలు.
అక్కడ మొత్తం 5 జతలు వచ్చినాయి. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళలో ఉన్నాయి ఇవి?
4 బోలు 6 బోలు
ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.35 చెప్పిన.
1.35, 1,35,000, 1,35,000 గాను. నెంబర్ చెప్పండి మీరు.
96 52 20 96 67.
96 52 20 96 67. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మసీదు
మన మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మొత్తానికి 5 జతలు వచ్చాయట. వాటిని మొత్తం ఈరోజు ఎగ్జామ్ 5 గంటలు దింపామని చెప్తున్నారు. ఇక్కడే ఉన్నాయి వాళ్ళ జతలు మొత్తము. వీటిని వివరాలు సేకరిద్దాం మరి. రెండు జతలు కూడా ఇవి కూడా గోధుమ పూల వరుసలో ఉన్నాయి. రైట్. ఇవేం చెప్తున్నారు కాడి?
1.40.
1.50, 1,50,000, 1,50,000 గాను. ఏమైనా పళ్ళు? రెండు కూడా 6 పళ్ళల్లో ఉన్నాయి. రైట్. ఇవేం చెప్తున్నారా?
ఇవి 1.20.
1.20, 1,20,000, 1,20,000 గాను. పళ్ళు రెండు కూడా 6 పళ్ళల్లో ఉన్నాయి.
ఆర్ఆర్ బళ్ళు.
చెప్పండి నెంబర్.
నెంబర్ 80 74 80 32 70.
80 74 80 32 70. రైట్ కదా. ఈ మూడు జతలు
ఇంకా బరాసింగ ఇవన్నీ బరాసే చూడికి వెళ్ళి మనవే.
ఇవి కూడా ఈ రెండు జతలు ఇవేం చెప్తున్నారా? 1.40, 1,40,000, 1,40,000 గాను. ఏమైనా పళ్ళు ఇవి? రెండు కూడా 6 పళ్ళలో ఉన్నాయి. ఆ కాడి అన్నీ వేసినాయి. రేటు 1.30, 1,30,000, 1,30,000. ఓకేనా?
ఎడదల మనస్తావి 1.25.
రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.25, 1,25,000గా చెప్తున్నారు. మరి గిల్లలు బాగోతున్నాయా?
నీ బుద్ధి పుట్టిన కడగట్టుకో 10,000 పొద్దుటి మేము
అంతే అంటే మరి భరోసా గ్యారంటీ. ఎన్ని జతలు వచ్చినాయి వారము?
రెండు జతలు.
రెండు జతలు వచ్చినాయి. అవి పోయినా ఉన్నాయి. నెంబర్ చెప్పండి మీరు.
83 09 19 69 51.
83 09 19 69 లాస్ట్ 51. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా నల్లమాస దేశపు సీమ అయితే ఒకటే కనిపిస్తుంది మంచి సైజులో. ఏనా పళ్ళుందో తెలుసుకుందాం మరి. ఏనా పళ్ళుందా ఇది?
అరబల్లో
6 పళ్ళలో ఉంది. ఏం చెప్తున్నారు రేటు?
78.
78,000 ఫ్రెండ్స్. మరి 78,000 చెప్తున్నారు. ఒకటే ఉండదు ఇది?
ఒకటి రెండు పక్కల.
యా పక్క చేద్దాంలా? రెండు పక్కల గ్యారంటీనా? రైట్. మరి వీటి సంబంధించి ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
ఈ వారమా 12 జతలు.
12 జతలే వచ్చినాయి. జబర్దస్త్ నమస్కారం అండి. మీ పేరు?
తెచ్చేవాడు చూడు, ఎద్దులు తెచ్చాడాను, ఎద్దులు తెచ్చేది 12 జతలు ఎద్దులు తెచ్చాడాను.
ఎక్కడి నుంచి వచ్చారు? లింగాపురం. ఎద్దులకు వచ్చినారా? ఎద్దులు కొన్నికి వచ్చినారా?
ఎంతలకు వచ్చినాం?
ఎద్దులు కొనడానికి ఏ సీమావే కిలారివే?
సీమదే.
మరి చూసిరా ఈ వారం సంత?
చూసాం కానీ ఏమి నచ్చలే.
నచ్చలేదంటారా? ఇన్ని జతలు ఏ జత నచ్చలేదా? ఎంత పెట్టగలరు మీకు నచ్చితే అయితే?
ఓ లక్ష 2 లక్షలు ఏమో పెడతాం.
లక్షకి 2 లక్షలకి 1,00,000 రూపాయలు డిఫరెన్స్ ఉండదప్పా. ఎంత మరి?
సింగిల్ ఒకటే కావాలి మాకు.
ఒకటే కావాలి. లక్ష వరకు ఒకదానికే పెట్టగలరా మీరు? ఏ పక్క పోవాలి అది?
ఏ పక్క పోయినా పర్లేదు.
రెండు పక్కల ఏ పక్క పోయినా. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
83 2 బండ్లు ఉండాలా?
అన్నా రెండు పళ్ళకే ఉండాలా? చెప్పండి ఒకసారి.
83 09 08 95 91.
83 09 08 95 91. ఎక్కడి నుంచి వచ్చారండి?
లింగాపురం.
లింగాపురం వాసేస్తారు. ఫ్రెండ్స్ మరి హెవీ బిగ్ సైజులో ఒక్కదానికి లక్ష వరకు పెట్టగలరట. పళ్ళు వరుస ఉంటే మీ దగ్గర ఏమైనా ఉంటే నేరుగా నాకైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పళ్ళలో
రెండు రెండు పళ్ళు ఉన్నాయా?
రెండు కూడా రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పినారు కాడి రేటు?
10,000. 1,10,000.
1,10,000, 1,10,000 కన్నా సాగిన దూడలు ఎద్దుల బండి గుంటకులు అన్నీ పోతున్నాయి. నెంబర్ చెప్పండి మీరు. 98 66 53 82 40.
66 53 82 40.
రైట్, నమస్తేనా. ఈ విధంగా ఉన్నాయి దూడసొమ్ము.
సైడు సైడు.
బేరాలు జరిగినాయి. ఇవేం చెప్పినా కాడి?
1.10
1.10, 1,10,000.
నెంబర్ 1 ఇంకా అన్నీ
ఏమన్నా పళ్ళు కలిపినాయి? నెంబర్ చెప్పండి ఇది.
85 19 96 53 91.
85 19 96 53 లాస్ట్ 91. ఎన్ని జతలు వచ్చినాయండి ఈ వారము?
ఓ జత తెచ్చి
ఇది ఒక్క జతే. రైట్. కడవిల వాసస్సులో ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి ఈ వారం సంత చూశారు కదా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా ఏ జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలానే కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మరి సంతలోకే ఇవే మంచి సైజు గల కాడనే కూడా చెప్పుకోవచ్చు. చూసాం కదా మన దేశపు ఎద్దులో కాను.
చూడప్ప బాగున్నా లేదా?
తీసుకుంటారా? ఎంతనా చూస్తున్నారా?
ఇంకా లేదు, చూస్తున్నా.
కానీ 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 మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.